నా పేరు సుబ్బారెడ్డి సార్. ఇక్కడ ఓరియంటల్ హై స్కూల్లో తెలుగు పండితుడిగా పనిచేస్తాను సార్. ఇది ముందుగా ఈ మెడిసిన్ నాకు తెలియదు, కాకపోతే వేరే ఆర్మీ పర్సన్ ఒక ఆయన నాకు చెప్పడం జరిగింది. నేను ఎందుకు ఆయన అడగడము, ఆయన చెప్పడం ఎందుకంటే మా అత్తగారు, అంటే మా అబ్బ కూతురు ఒక ఆమె ఈ పెరాలసిస్ పేషెంట్ సార్. ఈ పెరాలసిస్ కు మా నాన్నగారు ఒక నాలుగున్నర సంవత్సరం కిందట చనిపోవడం జరిగింది. మా చిన్నాయన క్యాన్సర్ తో జరిగి చనిపోవడం జరిగింది. కానీ ఆమె ఊరికి పోయినప్పుడల్లా కూడా నాకు ఏదో ఒకటి చెప్పు అని చెప్పేసి ప్రతిరోజు అనేది. అలాగా నేను ఏం చెప్పాలో తెలియదు. ఆల్రెడీ పసరు ఇవన్నీ హాస్పిటల్ అన్ని తిరిగినారు, నాలుగు నాలుగున్నర లక్షలు ఖర్చు అయింది. ఇన్ని ఖర్చు అయిన తర్వాత నేనేం చెప్పాలా అది సరేలే అని చెప్పేసి అంటూ ఉన్న సందర్భంలో అతను చెప్పడం, కడప పోయినా నేను దానికోసం. కడప పోయి వచ్చిన తర్వాత ఈ ఇలాగనే మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ లో వెళ్ళి కనుక్కుంటే ఇట్లా బాగుంది పెరాలసిస్ అని చెప్పి చెప్ప చెప్పడం. తర్వాత చెప్పితే అయితే చెప్పినారు కానీ నమ్మకంగా చెప్పినారు కానీ నమ్మాల్సినటువంటి నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని అంటానే అప్పుడు సారు వాళ్ళ అమ్మగారు పెరాలసిస్ తో బెడ్కే పరిమితమై పైపులు పెట్టి డైపర్స్ చేసుకొని ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆమె కోలుకొని ఇప్పుడు స్టెప్స్ ఎక్కుతారు. అట్లా రెండు నెలలు ఆలోచన చేసి మా ఊరు దగ్గర పూర్వం దగ్గర బుధవారపల్లి అని ఒక ఊరు ఉంది, అక్కడ కూడా ఒక ఆమెకు మంచిగా బాగుపడడం జరిగింది. సరే ఏదైనా కానీ అంత చెప్పినా కానీ ఆమెకి ఎందుకంటే ఈ డెబ్బై సంవత్సరాలు ఏజ్ ఉంది, ఏజ్ ఉండేటప్పుడు ఈ టాబ్లెట్స్ ఏవో ఇస్తే ఏదో మలేషియా నుంచి వచ్చేటువంటి ఇస్తే ఏమైనా అయితే ఎవరు గ్యారంటీ, అదొకటి. దాంతో ఇవన్నీ చూసి ఆమెకు చెప్పడం జరిగింది, ఇది బాగైతే బాగైతే లేకపోతే లేదు మా బాగైతే అని చెప్పినారు, కాకపోతే గ్యారంటీ ఇవ్వలేదు నేను నేను నా మాత్రం మీరు వాడండి, దీనివల్ల ప్రమాదం లేదు ప్రాణానికి అనేటువంటి చెప్పడం జరిగింది. చెప్తే ఆమె ఇప్పుడు నాలుగు నెలలు పైబడినది, రెండు కిట్లు పూర్తిగా వాడి మూడో కిట్లు స్టార్ట్ చేస్తాంది. ఆమెకు ఫస్ట్ కాలు చెయ్యి, ఒక కాలు ఒక చెయ్యి పడిపోయినటువంటి ఆమెకు మొట్టమొదట ఒక నెల రోజులు కూడా కాలేదు, ఇరవై ఐదు రోజులు అట్లా స్పర్శ స్టార్ట్ అయింది. స్పర్శ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం జరిగింది, నొప్పి స్టార్ట్ అయింది. నొప్పి స్టార్ట్ అయితే నాకు భయపడిపోయింది, ఇదేదో మా అక్క తెచ్చిచ్చినా పోయినా నాకు వెంటనే ఫోన్ చేయడం, వెంటనే నేను సార్ చేసిన, సార్ ఏదో నొప్పి ఎక్కువ ఉంది కదా ఎట్లా పరిస్థితి. అప్పుడు వెంటనే ఫోన్ చేస్తాను, సార్ నొప్పి ఏ కాలుకు ఏ స్టార్ట్ అయింది, మొత్తం బాడీ ఎంత నొప్పి స్టార్ట్ అయినాయి ఎట్లా అని అడిగినా. అయితే ఏదైతే కాలు చేయి పడిపోయిందో ఆ కాలు చేయి పడిపోయినటువంటి నొప్పి స్టార్ట్ అయిందంట సార్ అని చెప్పి. అంటే కాలు చేయి పడిపోయినటువంటి దాన్ని నొప్పి వచ్చిందంటే ఆల్రెడీ మీకు స్పష్టం వచ్చినట్టే కదా, కాబట్టి అద్భుతంగా పనిచేస్తాను సార్, దాన్ని కంటిన్యూ చేయండి అని చెప్పి ఇట్లాగా చేస్తా ఇప్పుడు ఆమె కాలు చేయి పడిపోయినటువంటి ఆమె నిలదొక్కుని కట్టుతో ఇప్పుడు ఒక స్టెప్ అట్లా వేస్తా ఉన్నది, చిన్న చిన్నగా నడుస్తుంది. ఆ ఫ్లెక్సిబుల్ గా వంకడం జరుగుతుంది. అంటే thirty five forty percent cure అయింది. ఇంకా ఒక వాళ్ళు చెప్పడం మాత్రం ఒక సంవత్సరం వరకు చెప్పడం జరిగింది. నాలుగు నెలలు అయింది, ఇంకా కొన్నాళ్ళు అవడం thirty five percent forty percent అయిపోయింది. కానీ వెళ్ళడం అవన్నీ లేదు, కానీ నడుస్తాను. స్పర్శ లేనటువంటి వాళ్ళు స్పర్శ చేసి నడుస్తాను.
ఎన్ని నెలలు అయింది సార్? నాలుగు నెలలు అయిందా?
నాలుగు నెలలు అయిపోయింది సార్, నాలుగు నెలలు పూర్తి అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్ ఐదో నెల. అలాగా ఇంకొక ఆరు నెలలు అయితే సంపూర్ణంగా వస్తుందని చెప్పడం జరిగింది. అలాగనే నేను వాడతాను సార్ ఈ బీపీ షుగర్ కి ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతా ఉంటే తద్వారా చిన్న టాబ్లెట్స్ తో ఉండేటువంటిది పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఎక్కువ వాడడం చేత పెంచుతా ఉన్నాను. అందుకని నేను అవి స్టాప్ చేసి హోమియోపతి పెట్టు, హోమియోపతిలో పిల్స్ అవి ఇస్తారు, లిక్విడ్ ఇస్తారు, అవి వాడుతూ ఉంటుంది. అవి వాడుతూ ఉండి దాంట్లో కూడా పక్కన పడేసి ఇప్పుడు ప్రజెంట్ నేను మూడు నెలల పైన అయింది. ఆ తర్వాత తీసుకోవడం జరిగింది. నాకు ఇప్పుడు అవన్నీ తీసేసి ఇవి మాత్రమే వాడతాను, ఎటువంటి ఇంగ్లీష్ మెడిసిన్ వాడలేదు, ప్రాబ్లం ఉంది. మళ్ళీ మమ్మల్ని చూసి మా అత్త ఆమెకు థైరాయిడ్, బీపీ, షుగరు, కాళ్ళు నొప్పులు ఇవన్నీ ఉంటాయి. ఆమె తీసుకొని ప్రజెంట్ వాడుతా ఉంది. మా మిస్సెస్ మాత్రం థైరాయిడ్ ఉంది సార్.